పాఠశాలలో చదివే విద్యార్థులు మధ్యాహ్న భోజన విరామ సమయంలో అల్లరి చేయడం, ఇంకా టైంపాస్ చేయడం కామన్. విద్యార్థుల అల్లరిని తగ్గించడం కోసం అక్కడి ఉపాధ్యాయులు ఓ వినూత్న కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టారు. దీంతో ఆ పాఠశాలలో చదువుతున్న విద్యార్థుల హాజరు శాతం పెరగడంతో వారి ప్రవర్తనలో కూడా మార్పు వచ్చింది. ఇంతకీ ఆ కార్యక్రమం ఏంటి, విద్యార్థుల్లో వచ్చిన మార్పేంటో let's watch.
ఒక్కసారి మీరు ఈ వీడియో చూడండి. అదేంటి ఏదో వినూత్న కార్యక్రమమని విద్యార్థులతో రేడియో జాకీలు మాట్లాడించినట్టుగా చూపిస్తున్నారు అనుకుంటున్నారా? అయితే చూసేది నిజమే. వాళ్ళు అక్కడి పాఠశాలలో రేడియో జాకీలే. హాయ్, హలో, నమస్తే, గుడ్ ఆఫ్టర్నూన్ ఎవ్రీబడి. నా పేరు అక్షయ, నాతో ఉన్నది నిషిత. మీరు వింటున్నది వాయిస్ గ్రీన్ FM 674.26. ఏయ్ నిషిత, నీకిది తెలుసా అంటూ అంతర్జాతీయ, జాతీయ, స్థానిక వర్తమాన వ్యవహారాలతో సంభాషణ సాగుతోంది. అయితే వీరు రేడియో జాకీలు మాత్రం కాదు, పెద్దపల్లి జిల్లా ధర్మారం ఆదర్శ పాఠశాల విద్యార్థులు. నిత్యం భోజన విరామ సమయంలో ఈ బడిలో జరిగే FM radio station కార్యక్రమం ఇది.
The power of one question. A story about a boy. A question. Einstein చెప్పాడు, ఫ్యాక్ట్స్ చదవడం కంటే న్యూ ఐడియాస్ ఇమాజిన్ చేయడం. Students robotics, hands on experience classes జరుగుతున్నాయి. అందరూ చక్కగా నేర్చుకుంటున్నారని అనుకుంటున్నాను. జవాబు అద్దం. మళ్ళీ ఒకసారి జవాబు అద్దం. చూస్తే చూస్తుంది కానీ కళ్ళు లేవు, నవ్వితే నవ్వుతుంది కానీ పళ్ళు నోరు లేదు, తంతే తంతు. From the world of science, imagination is more important than knowledge.
పాఠశాలలో చదువుతున్న 30 మంది వాక్చాతుర్యం కలిగిన విద్యార్థులను ఎంపిక చేసి ఈ కార్యక్రమాన్ని రూపొందించారు. రోజుకు ఇద్దరు విద్యార్థులు రేడియో జాకీలుగా 15 రోజుల్లో 30 మందికి అవకాశం వచ్చేలా ప్రోగ్రాంను డిజైన్ చేశారు. ఇక స్కూల్ పని దినాల్లో రోజుకు ఒక్క అంశంతో విద్యార్థులకు విజ్ఞానాన్ని అందిస్తున్నారు. అంతేకాకుండా వర్తమాన అంశాలతో పాటు క్రమశిక్షణ, పొడుపు కథలు, కామెడీ, దేశభక్తిని పెంచే అంశాలు, పిల్లల పాటలు వినిపిస్తూ ఉంటారు. మధ్య మధ్యలో విద్యార్థులు ఉపాధ్యాయులకు పుట్టినరోజు శుభాకాంక్షలు, వారు సాధించిన విజయాలు, ప్రిన్సిపల్, క్లాస్ టీచర్ల ప్రకటనలు వస్తూ ఉంటాయి.
Hi, hello, namaste, good afternoon TGMS. Heartly welcome to 674.26 TGMS Voice Dharmaram FM radio station. నేను అక్షయ, TGMS స్కూల్లో 9th class చదువుతున్నాను. మా స్కూల్లో ప్రతిరోజు లంచ్ బ్రేక్లో FM అనేది స్టార్ట్ చేస్తాము. FM అంటే ఫన్ మూమెంట్స్. ప్రతిరోజు మా టీంలో 30 మెంబర్స్ ఉంటారు. దాన్ని బట్టి మా సార్ సెగ్మెంట్ రెడీ చేయడం మేము చెప్పడం జరుగుతుంది. మండే రోజు motivation Monday, talent Tuesday, wellness Wednesday, Thursday thoughtful Thursday, Friday fun Friday, Saturday successful Saturday. ఇలా మేము సెగ్మెంట్స్ కండక్ట్ చేసి ప్రతిరోజు లంచ్ బ్రేక్లో అందరినీ అలరిస్తాము. ఇది చేయడం వల్ల మాకు భయం కూడా మాట్లాడడం ద్వారా పోతుంది. రేడియో అంటే హైదరాబాద్లో మాత్రమే వినేది, కానీ ఇప్పుడు మా స్కూల్లో మా వాయిస్తో వింటుంటే చాలా ఆనందంగా ఉంది.
పాఠశాలలో 674 మంది విద్యార్థులు, 26 మంది బోధన, బోధనేతర సిబ్బంది ఉన్నారు. పాఠశాల చుట్టూ పచ్చని పంట పొలాలు ఉన్నాయి. అందుకే దీనికి వాయిస్ గ్రీన్ FM 674.26 స్టేషన్గా పేరు పెట్టామని ప్రిన్సిపల్ ఇరవేని రాజ్ కుమార్ తెలిపారు. ఈ ప్రోగ్రాంను కెమిస్ట్రీ టీచర్ నరేంద్రబాబు పర్యవేక్షిస్తున్నారు. అందరూ ఆవరణలో కూర్చొని భోజనాలు చేసే 45 నిమిషాల సమయాన్ని ఇలా వినియోగించుకుంటున్నారు.
పేదవాళ్ళైనా కూడా ఈ స్కూల్లో చదువుకుంటారు. అలాంటి ఈ స్కూల్లో మాకు ఎఫ్ఎం రేడియో పెట్టించినందుకు మా సార్కి థ్యాంక్ఫుల్గా ఉన్నాము. మాకు ఈ ఎఫ్ఎం రేడియో పెట్టినప్పటి నుండి చాలా యూస్ఫుల్ థింగ్స్ చెప్తున్నారు. అందులో scientific stories, moral stories, conversation ఉంటుంది, మోరల్ సాంగ్స్ ఉంటున్నాయి. అందరం తింటూ ఎంజాయ్ చేస్తున్నాం. బర్త్డే విషెస్ ఏమైనా ప్రోగ్రామ్స్ ఉంటే అందులో చెప్తున్నారు, news చెప్తున్నారు. గతంలో లంచ్ బ్రేక్లో అందరూ హడావిడిగా అల్లరిగా తింటున్నారు. కానీ ఇప్పుడు ఎఫ్ఎం రేడియో పెట్టినప్పటి నుండి చాలా జాయ్ఫుల్గా ఎంజాయ్ చేస్తూ వాళ్ళు చెప్పేది వింటూ హాయిగా తింటున్నారు.
ఈ 45 మినిట్స్ లంచ్ పీరియడ్ ఏదైతే ఉందో స్టూడెంట్స్కి జాయ్ఫుల్ వెదర్లో మంచి ఇన్ఫర్మేషన్ ఇవ్వడంతో పాటుగా అందరికీ ఆకట్టుకునే విధంగా వినసొంపైన మాటలతోని మంచి వాక్చాతుర్యం గల పిల్లల్ని కొద్దిమంది ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళందరినీ కూడా రేడియో జాకీలుగా సెలెక్ట్ చేయడం జరిగింది. నియర్లీ 30 మెంబర్స్ వరకు రేడియో జాకీలుగా మనకి స్కూల్లో ఫైండ్ అవుట్ చేసినాము. ఎవ్రీడే ఒక 2 మెంబర్స్ రేడియో జాకీస్గా వాళ్ళు యాక్ట్ చేస్తారు. అంటే ర్యాండమ్గా తీసుకున్నట్టయితే మనం 15 డేస్కి ఒక బ్యాచ్ వస్తుంది. ఇన్ఫర్మేషన్ అంతా కూడా ఒక మంచి జాయ్ఫుల్ వెదర్లో స్టూడెంట్స్ అందరికీ ఇస్తున్నాం ఇక్కడ. సో దీని ద్వారా ఈ 1 మంత్లో, ఇది స్టార్ట్ చేసిన 1 మంత్లో నాకు తెలిసి మాకు 5 to 10% attendance increase అయింది. సో పిల్లల బిహేవియర్లో మార్పు వచ్చింది, వినడానికి ఇష్టపడుతున్నారు. స్టార్టింగ్తో పోలిస్తే ఇప్పుడు ఎఫ్ఎం రేడియోలో ఏం చెప్తారు, నెక్స్ట్ ఏంటి, నెక్స్ట్ అప్డేట్ ఏంటిది అనే ఒక ఎంతూజియాజంతో స్టూడెంట్స్ అందరూ వెయిట్ చేసే పరిస్థితి వచ్చింది.
పాఠశాలలో విద్యార్థుల కోసం ఎఫ్ఎం ఏర్పాటు లాంటి వినూత్న ఆలోచనలు చేయడం అభినందనీయం. దీంతో విద్యార్థుల్లో వాక్చాతుర్యంతో పాటు వివిధ అంశాలపై వారికి అవగాహన పెరిగే అవకాశం ఉంటుంది. ఈ స్కూల్ ఉపాధ్యాయులను ఇతర పాఠశాలలు స్ఫూర్తిగా తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది.